నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. SUPER 6 పథకాలు అనగానే గుర్తుకొచ్చేది కూటమి ప్రభుత్వం. అదే ఆంధ్రప్రదేశ్లో దీన్ని గత పాలకులు కూడా భయపడిపోయారు. YSR CONGRESS PARTY నాయకులందరూ కూడా ఏ విధంగా ప్రభుత్వం కానీ కూటమి ఏర్పడితే ఏ విధంగా ముందుకు వెళ్తుందనని, అదే బాణంలోనే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక ట్యాగ్ లైన్ తీసుకొని SUPER 6 పథకాలను అయితే మాత్రం చెప్పడం జరిగింది. అందులో యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకి ప్రతి నెల నిరుద్యోగ భృతి అంటే ఇప్పటికే కూడా ఒకటి కూడా హామీలు నెరవేర్చలేదు. అయినా సరే 20 లక్షల మంది ఇక్కడ అవకాశాలు ఇస్తామన్నారు, లేదా ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇంతవరకు కూడా నిరుద్యోగ భృతి లేదు, అలాగే ఉపాధి అవకాశాల గురించి కూడా మాట్లాడట్లేదని యువకులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అలానే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 అంటే ఇది రెండో హామీగా చెప్పడం జరిగింది సూపర్ 6లో. ప్రతి స్కూల్కి వెళ్ళే విద్యార్థి కూడా 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు దాని గురించి కూడా ప్రస్తావించలేదు అసెంబ్లీలో, పాలసీలు కూడా ఇంకా దాని గురించి మెరుగుపరచలేదు. అలాగే ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం అన్నారు, రైతన్నకు ఆర్థిక సాయం చేస్తామన్నారు. దీనిపైన కూడా నాట్లు వేశారు. ఇంకా యూరియా, డిఏపి లాంటి రైతుకి అవసరమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు ఆర్థిక సాయం కూడా అందక రైతన్న ఎదురు చూస్తూ ఉన్నారు. అలానే ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు. అంటే ఒక ఇంటికి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి రేషన్ కార్డు ప్రకారంగా వాళ్ళకి ప్రతి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. మహిళలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే అలాగే ప్రతి మహిళకు నెలకి 1,500, ప్రతి నెలకి అందులో ఉన్న మహిళకు 1,500 ఇస్తామన్నారు. అలాగే మహిళలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అన్నిటికన్నా ప్రాథమికంగా చాలా మంది అనుకున్నారు, మహిళలందరూ కూడా ఎక్కువగా నమ్మారు కూటమి ప్రభుత్వాన్ని. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము అనేది మాత్రం ఎప్పుడా అని, అలాగే కర్ణాటకలో కూడా పక్క రాష్ట్రాల్లో కూడా హామీ ఇచ్చిందంటే నెరవేర్చారు. అలాగే తెలంగాణలో కూడా జరుగుతూ ఉంది. అదే ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు మహిళలు. అంటే ఇది ఓవరాల్గా చూస్తే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఇక్కడ బాబు SUPER 6 పథకాలతో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా నమ్మారు. అలాగే గత పాలకులు కూడా YSR CONGRESS PARTY అప్పుడు సంక్షేమ పథకాలకి నవరత్నాలు అనే పేరుతో వస్తే దానికి అన్ని ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది కేవలం సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళట్లేదు అని వాళ్ళ యొక్క చంద్రబాబుకి ఏమైతే చెప్పారో కూటమి ప్రభుత్వంలో అవన్నీ కూడా ప్రజలప్పటికీ ఆర్థికంగా లబ్ధిదారులు పొందుతున్నప్పటికీ కూడా దానికి మెరుగుపరిచే విధంగా SUPER 6 డిజైన్ చేసింది కూటమి ప్రభుత్వం. ఇలాంటి విషయంలోన ఇప్పటికి కూడా ఒక్క పాలసీ కూడా ఈ ఇచ్చిన హామీలో ఇంతవరకు లబ్ధిదారులకు ఎవరికి కూడా అందడం లేదు. కానీ వాటి మీద మాట్లాడడం లేదు, ఎవరు స్పందించడం లేదు. ఇదంతా కూడా ఇది ప్రతిపక్షాలకు ఒక ఛాన్స్గా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే ప్రతిపక్షాలు కూడా వీటిని ఒంటికాలుతో లేస్తూ మండిపడుతున్నాయి కూటమి ప్రభుత్వం పైన. అయితే ఈ టైంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి బాంబు పేల్చినట్టుగా ఇవన్నీ కూడా SUPER 6 పథకాలు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇవన్నీ కూడా ఆర్థిక భారం ఎలా మోస్తాము, ఇచ్చిన హామీని ఏ విధంగా మనం ప్రజలకి ఇవ్వగలుగుతామని నిన్న అతను చెప్పిన కామెంట్ చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. మాట ఇచ్చి మాట తప్పుతారా లేకపోతే సూపర్ 6ని ముందుకు తీసుకువెళ్తారా అని అయితే మాత్రం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలి అంటున్నారు గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్షాలు. అలాగే ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఆర్థిక భారం ఎందుకు అయ్యిందని అంటే గత ప్రభుత్వం చేసిన లోపాలు అంటున్నారు. మరి ఆ లోపాలను తెలిసిన విజనరీ నాయకుడు కదా, అలాంటప్పుడు చంద్రబాబు ఏ విధంగా ప్రజలను నమ్మించి మోసం చేస్తారు? ఇది మోసం చేస్తారా లేకపోతే కొద్దిగా సమయం తీసుకొని ప్రజలకి వారి యొక్క ఏదైతే చెప్పారో SUPER 6 పంపిస్తారా అని ఎదురు చూడవలసి ఉంటుంది. అయినా సరే రాష్ట్రంలో అయితే మాత్రం కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ యొక్క డిప్యూటీ సీఎం కూడా అదే కూటమి ప్రభుత్వంలో వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఆయనైనా సరే అతను ఇక్కడ క్రియాశీలకంగా కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధానంగా అయితే మాత్రం పవన్ కళ్యాణ్ ఆయన మీద కూడా ఈ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చంద్రబాబు ఇక్కడ తప్పు చేస్తారా, పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తారా, లేకపోతే ఏ విధంగా వెళ్తుందని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మాట తప్పితే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రజలందరూ మాట తప్పుతారా లేకపోతే లబ్ధిదారులందరికీ ఏ విధంగా అయితే ప్రతి నెల ఇవ్వాలో అనుకుంటున్నారో దాని ప్రకారం ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. చూస్తూనే ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.